ప్రభుత్వం ఈరోజు మొదటి శాసనసభ సమావేశంలో గవర్నర్ గారి ప్రసంగంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద కూలంకషంగా ప్రతి విషయాన్ని ప్రస్తావిస్తారని ఎన్నో ఆశలతో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానికానికి వారు చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా తేట తెల్లంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఏ మాట తప్పకుండా ప్రభుత్వం తరపున గవర్నర్ గారితోని మాట్లాడిస్తారని అనుకున్నాం. కానీ గవర్నర్ గారి ప్రసంగం విన్న తర్వాత ఎన్నికల సమయంలోనే కాదు, ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజలను మోసం చేసే విధంగా గవర్నర్ గారి స్థాయిని దిగజార్చే విధంగా వారు మాట్లాడించినటువంటి తీరు, ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీల గురించి ఎక్కడా కూడా పూర్తిగా ప్రస్తావించలేదు. అనేక సందర్భాల్లో మాట్లాడిండ్రు. 9.5 సంవత్సరాలు గత ప్రభుత్వం ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది. ఏ ఫైళ్లు ముట్టినా కూడా వేల కోట్లకు రూపాయల కుంభకోణాలే బయటకొస్తాయి. ఇక మా తడాకా చూయిస్తాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలను గత ప్రభుత్వం మోసం చేసినటువంటి తీరునంతా కూడా తెలంగాణ సమాజం ముందు నిలబెడతామని సినిమా డైలాగులు అనేక సందర్భాల్లో చెప్పిండ్రు. కానీ గవర్నర్ ప్రసంగంలో లక్షల కోట్ల రూపాయల జరిగినటువంటి అవినీతి గురించి కానీ, కాళేశ్వరం ప్రస్తావన గురించి కానీ, ఈ రాష్ట్ర అప్పుల విషయం కానీ ఎక్కడా కూడా గవర్నర్ ప్రసంగంలో పొందుపరచలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రైతులు గతంలో చేసినటువంటి అప్పులు కట్టలేక గత ప్రభుత్వం కూడా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తున్నామని చెప్పి కేవలం 40,000 50,000 రూపాయలు ఉన్నటువంటి రైతులకే మాఫీ జరిగింది. 1,00,000 రూపాయలు తీసుకున్నటువంటి రైతులకు ఇంకా 60 నుంచి 70% రైతులకు మాఫీ జరగలేదు. గత ప్రభుత్వం చేసినటువంటి ఆ మాఫీ జరగలేదు. ఈ ప్రభుత్వం ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీ గురించి ఎక్కడా కూడా ప్రస్తావించలేదు.